MyTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేట పట్టణంలోని మనం ఇప్పుడు బురుజుమైసమ్మ దేవాలయం వద్ద ఉన్నాము. సిద్దిపేట నిర్మాణ సమయం నుంచి ఇక్కడ అద్భుతమైనటువంటి బురుజు ఉంది. ఈ బురుజుతోటే సిద్దిపేటకు ఎంతో పేరు ప్రసిద్ధి. అయితే ఈ బురుజులోనే మైసమ్మ దేవి కొలువై ఉండడం,
మరోవైపు దుర్గామాత కూడా ఉంది.
శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి మైసమ్మ దేవి ఆలయాన్ని కొంతమంది భక్తులు ఇక్కడ సర్కార్ దవాఖాన ఉన్నప్పుడు అక్కడ పనిచేసినటువంటి ఒక వైద్యురాలి ప్రోత్సాహంతో చిన్న గుడి నిర్మించారు. ఏటేటా గత 6 సంవత్సరాలుగా ఇక్కడ వార్షికోత్సవము, బోనాల ఊరేగింపు జరుగుతుంది. హైదరాబాద్ మాదిరిగానే ఇక్కడ ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం నాడు అమ్మవారికి బోనమెత్తుతున్నారు. ఆ బోనాల విశేషాలను ఇక్కడ 40 మంది సభ్యులతో ఏర్పాటైనటువంటి ఈ దేవాలయ కమిటీ నాయకులు మైటీవీ సిద్దిపేటకు ప్రత్యేకంగా వివరించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ మనం ప్రత్యక్షంగా చూద్దాం.
మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగనిర్జిత ధనుజ భవ భయ భంగధృత గంగాంతరంగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ ఫాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల. నీలలోహిత భస్మమయ ఫాల.
2001లో ఈ గుడి కట్టిర్రు. దానికన్నా ముందే బురుజు ఉన్నది. హాస్పిటల్ కట్టినప్పుడు అరుణా మేడం గారు ఈ గుడి కట్టిర్రు. అప్పటి నుంచి ఇక్కడ దీపారాధన, ఎంతో మంది భక్తులు హాస్పిటల్కి వచ్చేటోళ్ళు అందరు ఇక్కడ దేశి మొక్కు పోదురు. అందరికీ మంచి జరిగింది. ఒక 6 సంవత్సరాల నుంచి ఒక కమిటీ తయారై ఆ 40 మంది సభ్యులతోని ప్రతి సంవత్సరం బోనాలు ఆషాఢం మొదటి వారం దీనికి అత్యంత వైభవంగా చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆషాఢంలో మొదటి ఆదివారం నాడే చేస్తాం. దీనికి మా సభ్యులందరూ సహకరించి ప్రతి నెల మేము చేసుకొని ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢంలో మొదటి ఆదివారం చేస్తాం. ఇప్పుడు ఈ సంవత్సరం 29వ తారీఖు ఆదివారం నాడు బోనాల పండుగ జరుగుతుంది. అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఇక్కడ స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
బురుజు అతి ప్రాచీనమైన బురుజు. ఇక్కడ అమ్మవారు నిలిచి ఉన్నది ఆల్రెడీ బురుజుకి. ఒక 2001 నుండి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు జరుగుతున్నాయి. ఒక 6 సంవత్సరాల నుంచి మేము కమిటీగా ఏర్పడ్డాం. ఒక 30, 45 మంది, 40 మంది సభ్యులం. ఆ కమిటీ ఏర్పడిన సంది బురుజు బోనాల ఉత్సవాలు ప్రతి సంవత్సరం వైభవోపేతంగా జరుగుతున్నాయి. పెద్ద పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి ఆషాఢ మాసం మొదటి ఆదివారంలో ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి.
ఆషాఢ మాసం.
ఈ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఆషాఢ మాస బోనాల సందర్భంగా 29 ఆదివారం రోజున ఉదయం బోనాలు గీత జరుగుతుంది. ఊరేగింపుతో వస్తున్నాయి బోనాలు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు బోనాలు అమ్మవారు ఊరేగింపుతో వచ్చి 1:30కు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
అమ్మవారి దగ్గర మేము రాగానే పొద్దున వస్తాం. హాస్పిటల్లో పనిచేస్తాం 30 సంవత్సరాలు. ఇక్కడికి వస్తాం, దర్శనం ఊడ్చినాక, చల్లినాకనే, ముగ్గు వేసినాకనే, అమ్మవారి దండం పెట్టుకున్నాకనే వెళ్తాం. మేము సేవ చేస్తున్నాం 30 సంవత్సరాలు. మాకు మంచిగా అనిపిస్తుంది. మొక్కిన మొక్కులు నెరవేరుతుంది. మేము సేవ చేస్తున్నాం ఇక్కడ.